ఇది మహాశివుని అద్భుతమైన కథ. మనం చేసే కర్మలు మన సంతాన భవిష్యత్తు ఎలా నిర్ణయిస్తాయి అనే పరమార్థం ఈ కథలో మనకి తెలుస్తుంది. ఇది పరమేశ్వరుని ఒక ఉత్తమమైన కథ. దీనిని యొక్క వర్ణన మనకు శ్రీ శివ పురాణంలో చెప్పడం జరిగింది. దీనిని ఎవరు వింటారో వారిపై మహాశివుని దృష్టి ఉంటుంది. కాబట్టి పూర్తిగా కథను చూడండి. పూర్వం ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా ధనవంతుడు. కానీ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు వంటివి చేసేవాడు కాదు. వాళ్ళు ధనవంతులే కానీ ఆ దంపతులకు మాత్రం ఏ సంతానం. ఆ దంపతుల ఇంటి ముందే ఒక రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైనే ఒక పిచ్చుక తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని తన ఇద్దరు చిన్న పిల్లలతో కలిసి ఉంటూ ఉదయం ఊర్లోకి వెళ్ళి ఆహారం తీసుకొచ్చి తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది. ఆ పక్షి అలా ప్రతిరోజు ఆ నగరంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదించేది. ఆ పక్షి ప్రతిరోజు ముందు ముందుగా దగ్గరగా ఉన్న ఆ వ్యాపారి ఇంటికే వెళ్ళేది. కానీ అక్కడ ఒక ధాన్యపు గింజ కూడా లభించేది కాదు. అప్పుడు ఆ పక్షి తన మనసులో ఇలా ఆలోచిస్తూ, ఈ నగరంలో ఈ వ్యాపారిదే చాలా పెద్ద ఇల్లు, చాలా ధనవంతుడు. కానీ ఇతను ఎవరికి దానం ఇవ్వడు. ఎవరైనా భిక్షు ఇంటి ముందుకు వస్తే భిక్ష కూడా పెట్టడు. ధర్మపరమైన పనులు ఏమీ చెయ్యడు. ఏ పూజలు చెయ్యడు. ఏ గుడికి వెళ్ళడు. ఎవరికి సహాయం చేయడు. కనీసం మాలాంటి పక్షులకు కొద్దిగా ధాన్యం కూడా వెయ్యడు. ఈ వ్యాపారి చాలా పిసినారి అని అనుకుంటుంది. ఒకరోజు ఆ పక్షి తన గూడు నుండి బయటకు వచ్చి ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుంటుంది. అదే సమయంలో ఈ వ్యాపారి దంపతులు ఇలా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఈ వ్యాపారి భార్య వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, మన వద్ద చాలా ధనం ఉంది. ఈ నగరం మొత్తంలో మనమే ధనవంతులు. మన వద్ద ధనం, బంగారం, ఆహారం వీటి గురించిన చింత ఏమాత్రం లేదు. కానీ మనం ఈ ధనం ఏం చేసుకుంటాం? మనకు ఏ సంతానమే లేదు. మన తరువాత మన వంశానికి వారసుడే లేడు. మన తరువాత ఈ ధనాన్ని, ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, ఇందులో నా తప్పేముంది? మన తలరాతలోనే ఇలా ఉంది. నాకైతే అనిపిస్తుంది మన తలరాతలో సంతానం రాసి పెట్టినట్టుగా లేదు. ఎన్ని రోజులు జీవిస్తామో అన్ని రోజులు ఈ సుఖాలను, ఈ ధనాన్ని అనుభవిద్దాం. మన తరువాత ఈ ధనం ఎవరికి రాసి పెట్టి ఉంటే వారే అనుభవిస్తారు అని అంటాడు. అలా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ మాటల్ని ఆ పక్షి జాగ్రత్తగా వింటుంది. ఆ తరువాత అక్కడ నుండి ఎగిరిపోతుంది. ఒక్కరోజు కాదు, ఇక ఆ పక్షి ప్రతిరోజు ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుని వారిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ జాగ్రత్తగా వినేది. ఆ వ్యాపారి భార్య కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉండేది. ఆమె మనసులో దయాధర్మం ఉండేది. కానీ తన భర్తకు భయపడి దాన ధర్మాలు చేసేది కాదు. ప్రతిరోజు తన ఇంటికి వస్తే ఆ పక్షిని ఆమె బాగా గమనించింది. ఆమె ప్రతిరోజు వ్యాపారికి తెలియకుండా దొంగతనాన ఆ పక్షికి రుచికరమైన పండ్లు, ధాన్యం వేయడం మొదలుపెట్టింది. చాలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ పిచ్చుకకు ఆ వ్యాపారి భార్య మంచి స్నేహం ఏర్పడింది.
అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది, ఈ వ్యాపారి భార్య చాలా మంచి హృదయం కలిగినది. కానీ ఆమెకు ఏ సంతానం లేక ఎప్పుడు బాధపడుతూ ఉంటుంది. ఒక వివాహిత ఎప్పటి వరకు తల్లి కాలేదో అప్పటి వరకు ఆమెకు సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే తెలుస్తుంది. ఒక స్త్రీకి సంతానం కలిగినప్పుడు కలిగే ఆనందం ఎన్ని కోట్ల ధనం ఉన్నా కలగదు, ఎంత బంగారం ఉన్నా కలగదు. సంతానం కలిగినప్పుడే స్త్రీ జీవితం పరిపూర్ణం అవుతుంది. ఆమె నాకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో నాకు ధాన్యం, మంచి మంచి పండ్లు ఇస్తుంది. ఆమెకు నేను రుణపడిపోయాను. ఆమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకు ఎలాగైనా ఒక పుత్రుడు కలిగే మార్గాన్ని ఆలోచించాలి అని అనుకుంటుంది. ఆ పక్షి కోరిన కోరికలు తీర్చేవాడు మహాశివుడు ఒక్కడే. ఆయనను వేడుకుంటే వీరికి తప్పకుండా సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారి లేదు. నేను ఒక చిన్న పక్షిని, ఇంతకు మించి నేను ఏమీ చేయలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలని, ఆమె దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ ఆ పక్షి తన భర్తతో ఇలా అంటుంది. నేను కొన్ని రోజుల వరకు వేరే ప్రదేశం దేశానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వారికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ ఆ పక్షి అక్కడ నుండి ఎగిరిపోయింది. అప్పుడు ఆ అమాయకమైన పక్షి ఇలా ఆలోచిస్తుంది, మహాశివుడు గుడులు చాలా ఉంటాయి. ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలీదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి తిరిగి చివరికి కైలాసానికి తప్పకుండా చేరుకుంటాడు. అందువల్ల నేను అక్కడికే వెళ్తాను అంటూ వేగంగా ఎగరడం ప్రారంభించింది. రాత్రి పగలు అనే తేడాలు లేకుండా ఉపవాసం ఉంటూనే ఎగురుతుంది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ బాగా అలసిపోయి చివరికి కైలాస పర్వతానికి చేరుకుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. ఆ పక్షి నేరుగా వెళ్ళి పార్వతీదేవి పాదాల చెంతపడి స్పృహ తప్పింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకుని దానికి స్పృహ కలిగేలా చేసి, ఏ పక్షి, నువ్వు ఎక్కడ నుండి ఇంత దూరం వచ్చావు? నీ ప్రాణాలు లెక్క చేయకుండా ఇంత దూరం ఏ పని మీద వచ్చావు? నీకు అంత కష్టం ఏం కలిగింది అంటూ ప్రేమగా అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను చాలా బాధల్లో ఉన్నాను. అలాగే చాలా దూరం నుండి వస్తున్నాను. కానీ నేను నా కోసం దుఃఖించడం లేదు, నేను వేరే వారి కోసం దుఃఖిస్తున్నా అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి ఏం జరిగిందో నాకు పూర్తిగా వివరించు అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను ఎక్కడైతే నివాసం చేసుకుని చేసుకుని ఉంటున్నానో అక్కడే ఒక వ్యాపారి తన భార్యతో కలిసి ఉంటున్నాడు. కానీ వారికి ఏ సంతానం లేదు. ఆ వ్యాపారి భార్య చాలా ధర్మాత్మురాలు. నేను వారికి రుణపడి ఉన్నాను. వారికి ఒక సంతానాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి, చూడు, నువ్వు నీ కోసం కాకుండా నిస్వార్థంగా వేరే వారి కోసం ఆరాటపడుతున్నావు. నువ్వు చాలా గొప్పదానివి. నీ దయా హృదయం నువ్వు తిన్న నాలుగు గింజలకే వారికి అంత గొప్ప సహాయం చేయాలనుకుంటున్నావు. ఇక నువ్వేమీ బాధపడకు. ఆ మహాదేవుడు ధ్యానం చేస్తున్నాడు. ఆయన ధ్యానం నుండి లేవగానే మనం ఆయనతో మాట్లాడదాం అని అంటుంది. ఆ కొద్దిసేపటికి మహాదేవుడు ధ్యానం నుండి బయటకు వచ్చాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తీసుకుని ఆయన దగ్గరకు చేరుకుని జరిగిన విషయమంతా ఆయనకు చెప్పి ఆ వ్యాపారి దంపతులకు విధిరాతలో సంతాన ప్రాప్తి ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు కొద్దిసేపు ధ్యానం చేసి వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేదు అని చెప్పేస్తాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేకపోతే ఇప్పుడు మీరు వారి తలరాతలను మార్చి వారి సంతానం ప్రసాదించండి, మీ వల్ల సాధ్యం కానిది ఏమున్నది అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, వాళ్ళ విధిరాతలో సంతానమే లేదు, వారికి నేనెలా సంతానం ప్రసాదిస్తాను అని అంటాడు. ఎంత చెప్పినా పార్వతీదేవి వినడం లేదు. దేవా, ఈ పక్షి తన ప్రాణాన్ని లెక్క చేయకుండా మన మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చింది. మనం తప్పకుండా ఈ పక్షికి సహాయం చెయ్యాలి. నేను మాట కూడా ఇచ్చేశాను అని అంటుంది. ఎంత చెప్పినా పార్వతీదేవి వినకపోవడంతో మహాశివుడు ఆమెతో ఇలా అంటున్నాడు. సరే దేవి, నువ్వు నా మాట వినడం లేదు కదా, నీ కోరికను తీర్చడం నా బాధ్యత. నీ కోరిక ప్రకారం ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఒక షరతు ఉంది దేవి, ఆ పక్షితో చెప్పు, వారికి సంతానం కలిగిన తర్వాత దాన ధర్మాలు చెయ్యాలి, పుణ్యకార్యాలు చెయ్యాలి, శాస్త్రాలను పురాణాలు చదవాలి, గుడికి వెళ్ళాలి. భిక్ష కోసం ఇంటి ముందుకు వచ్చిన వారికి ఉట్టి చేతులతో వెనక్కి పంపకూడదు. వాళ్ళు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు, కానీ వాళ్లకు సంతానం కలిగిన తర్వాత గొప్ప ఆస్తికులుగా మారాలి. ఒకవేళ ఇవన్నీ చెయ్యకపోతే ఆ పుట్టిన సంతానం అల్పాయుషులతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి, మహాదేవ, వారికి సంతానం కలిగిన తరువాత నా వంతుగా వారిని మంచివారుగా మార్చే ప్రయత్నం చేస్తాను, వాళ్ళను భక్తులుగా మారుస్తాను అని అంటుంది. అప్పుడు మహాశివుడు, తదాస్తు, ఇక వారికి సంతానం కలుగుతుంది, ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటాడు. అలా పక్షి వారికి నమస్కరించి అక్కడ నుండి తన గూటుకు చేరుకుంది. అలా ఒక సంవత్సరం లోపే వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందిస్తారు. వాళ్ళకంటే ఎక్కువగా ఈ పక్షికి ఆనందం కలుగుతుంది. తన కష్టానికి ఫలితం దక్కింది అంటూ సంతోషిస్తుంది. ఇక పుత్రుడు కలిగినందుకు ఆ వ్యాపారి చాలా దాన ధర్మాలు, పండుగలు చేస్తాడు. అలా చేస్తే చాలా మంది పేదవాళ్ళు బాగుపడతారు అని అనుకుంటుంది ఆ పక్షి. ఇలా మెల్లిమెల్లిగా కాలం గడుస్తూనే ఉంది. కానీ ఆ వ్యాపారిలో ఏ మార్పు రాలేదు. ముందు ఎలా ఉండేవాడో ఇప్పుడు అలాగే ఉంటున్నాడు. ఇలా నాలుగు శివరాత్రులు గడిచిపోయాయి. ఇక ఐదవ శివరాత్రి కూడా వచ్చేస్తుంది. అప్పుడు ఆ పక్షికి చాలా బాధ కలుగుతుంది. ఆ వ్యాపారి కొడుకు ఐదు సంవత్సరాల వయసు వచ్చాడు. ఇప్పటి వరకు ఆ దంపతులు ఏ దాన ధర్మాలు చేయడం లేదు, ఏ పూజలు చేయడం లేదు, ఎవరికి సహాయం చేయడం లేదు, ఏ గుడికి వెళ్ళడం లేదు. వీళ్ళు ఇలా చేస్తే వాళ్ళ పుత్రుడు అల్పాయుష్తో చిన్న వయసులోనే మరణిస్తాడు. నేను కష్టపడ్డ దానికి ఫలితమే ఉండదు. వీళ్ళు చేసిన తప్పులకి ఆ బాలుడు మరణిస్తాడు. వీళ్లకు సంతానం కలిగితే వీళ్ళ ప్రవర్తన మారుతుంది అనుకున్నాను. పుత్రుడు మరణిస్తాడు అనే విషయాన్ని నేను వారికి ఎలా చెప్పాలి? నేను వారికి చెప్పింది అర్థం కాదు. నా భాష వారికి రాదు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ఆ పక్షి మళ్ళీ మహాశివుని దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పాలనుకుంటుంది. ఆ పిల్లవారి ప్రాణాలు ఎలాగైనా కాపాడాలనుకుంది. ఆ పక్షి పిల్లల వయసు కూడా పెరిగిపోతుంది. అప్పుడు ఆ పక్షి తన పిల్లలతో, చూడండి, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి ఎగిరిపోయింది. ఆ పక్షి వేగంగా ఎగురుకుంటూ రెండు రోజులకు కైలాస పర్వతానికి చేరుకుంది. నేరుగా పార్వతీదేవి దేవి పాదాల వద్ద పడిపోయింది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకుని, ఓ పక్షి, ఇంకా నీ దుఃఖం దూరం కాలేదా? వారికి సంతానం కలిగింది కదా, అక్కడ సంతోషంగా ఉండకుండా ఇంత దూరం మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, ఆ దంపతులకు సంతానం అయితే లభించింది. కానీ ఆ దంపతులు ధర్మ మార్గంలోకి నేను తీసుకురాలేకపోయాను. అది నా వల్ల కాలేదు. ఆ దంపతులకు సంతానం కలక ముందు ఎలా ఉండేవారో ఇప్పుడు అలాగే ఉన్నారు. వాళ్ళు దాన ధర్మాలు చేయడం లేదు, పూజలు చేయడం లేదు, గుడికి వెళ్ళడం లేదు. వారిలో ఏ మార్పు రాలేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు, అయితే వాళ్ళకు పుత్రుడు అల్పాయుషులోనే చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి ఏడుస్తూ, మహాదేవ, అలా జరగకూడదు, వారి పుత్రుడు దీర్ఘాయుషుతో బ్రతకాలి అంటూ తన తలని రాయికి కొట్టుకోవడం మొదలుపెట్టింది. అది చూసిన పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకుని, నువ్వు శాంతించు, నేను మహాదేవునితో మాట్లాడుతాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో ఇలా అంటుంది, దేవా, ఆ పక్షి ఆవేదనను ఒక్కసారి చూడండి. దాని బాధ మీకు కనిపించడం లేదా? ఆ పక్షి తన కోసం కాదు, వేరే వారి కోసం ఇంతలా బాధపడుతుంది. ఒకసారి వారిని కనికరించండి అని అంటుంది. అప్పుడు మహాశివుడు ఆ పక్షితో, సరే అయితే మమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారిని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా భాష వారికి అర్థం కావడం లేదు. నా ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నాయి. అందుకని మీరే వచ్చి వారికి అర్థమయ్యేలా, వారు ధర్మ మార్గంలో నడిచేలా చేయండి అని అంటుంది. అప్పుడు ఆ ఆది దంపతులు, సరే అయితే మేమే వచ్చి వారిని జ్ఞానాన్ని కలిగిస్తాం అని అంటారు. ఇక ఆ పక్షి ఎంతో సంతోషంగా అక్కడి నుండి బయలుదేరి తన గూటుకు చేరుకుంది. ఒక రోజున ఆ శివపార్వతులు భిక్షువు రూపాలను ధరించి ఆ వ్యాపారి ఇంటి ముందు చేరుకుని, చూడండి, మాకు బాగా ఆకలిగా ఉంది, మాకు మంచి భోజనం పెట్టండి. మీరు మాకు మంచి భోజనం పెట్టకపోతే మేము మిమ్మల్ని శపిస్తాం. ఆ తర్వాత మీరు చాలా బాధపడాల్సి ఉంటుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వారికి చేతులు జోడించి మమ్మల్ని శపించవద్దు, మీకు మంచి భోజనం నేను పెడతాను అంటూ వారిని లోపలికి తీసుకెళ్ళింది. వారికి మంచి రుచికల భోజనం పెడుతుంది. ఆ వ్యాపారి కొడుకు కూడా తన చిన్న చిన్న చేతులతో వారికి వడ్డిస్తున్నాడు. అది చూసి వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఎంతైనా మహాదేవుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత ఆనందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి తన మనసులోనే మురిసిపోతుంది. ఇక వాళ్ళు భోజనం చేసి లేచి వెళ్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చేతులు జోడించి, మహాత్మా, మా మర్యాదలు బాగున్నాయా? మీకు తృప్తిని కలిగించాయా? ఏమైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అంటూ వేడుకున్నారు. అప్పుడు మహాశివుడు వారితో ఇలా అంటున్నారు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు చాలా తప్పులు చేశారు. ఇప్పుడు కూడా ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రునికి పెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు మీ పుత్రుడు చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు సాధువు వేషంలో ఉన్న ఆది దంపతుల పాదాలపై పడి, మహాత్మా, అలా జరగకూడదు. మాకు లేక లేక కలిగిన సంతానం, అతనికి ఏమైనా జరిగితే మేము జీవించి కూడా వ్యర్థమే. మీరే ఏదైనా మార్గాన్ని చూపించండి అంటూ వేడుకున్నారు. అప్పుడు మహాశివుడు, దానికి ఒకటే మార్గం ఉంది. ఈ రోజు నుండి మీ ద్వారం ముందుకు వచ్చి ఎవరైనా భిక్ష అడిగితే వారికి ఉట్టి చేతులతో వెనక్కు పంపకూడదు. ఇప్పటి నుండి మీరు దాన ధర్మాలు చేయండి. పేదవారి కోసం బావులు తవ్వించండి. పేదవారికి సహాయం చేయండి. పూజలు చేయండి. మహాశివరాత్రికి నిష్టగా ఉపవాసం ఉండి మహాశివుని పూజలు చేయండి. ఆ మహాశివుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకోండి అని అంటాడు. అప్పుడు ఆ దంపతులు, మహాత్మా, ఇన్ని రోజులు అజ్ఞానంలో బ్రతికాము. కానీ ఇప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేస్తూ భక్తి మార్గంలోనే నడుస్తాము. దాన ధర్మాలు చేస్తాము అని అంటారు. అప్పుడు మహాశివుడు, చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు. మీ తలరాతలో సంతానమే లేదు. ఇదంతా ఒక పక్షి కష్టం. ఆ పక్షి వల్లే మీకు సంతానం లభించింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రతిరోజు మీ బాధను చూస్తూ నేరుగా కైలాసానికి చేరుకుని ఆది దంపతులను వేడుకుని మీకోసం పుత్రుని అడిగింది. ఆ పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు ఆ పక్షి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పక్షి అక్కడకు చేరుకుంది. అప్పుడు ఆ దంపతులు పక్షికి కూడా చాలా ధన్యవాదాలు చెబుతారు. అదే సమయంలో పార్వతి పరమేశ్వరులు తన నిజ స్వరూపం ధరించారు. అది చూసి ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందించి మా జన్మ ధన్యమయ్యింది అంటూ వారి పాదాలపై పడతారు. అదే రోజు మహాశివరాత్రి ఉండడంతో శివరాత్రికి మహాశివుడు తన ఇంటికి రావడంతో గొప్పగా వ్రతం చేశాడు. ఉపవాసం ఉన్నారు. ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఆ దంపతులు మిక్కిలి ఆనందంగా దాన ధర్మాలు చేస్తూ మిగిలిన జీవితాన్ని చాలా సుఖంగా గడిపేశారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.